పరకాల పట్టణంలో యాంటీ డ్రగ్స్ సోల్జర్ పేరుతో ప్రజలతో కలిసి ర్యాలీ నిర్వహించిన పోలీసులు. యువత మరియు ప్రజలు మత్తు పదార్థాల బారిన పడి అనేక కుటుంబాలు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నామని పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ అన్నారు.
ఒక్కసారి మీరు ప్రత్యక్షంగా చూడాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. ఎందుకంటే మత్తు పదార్థాలు అనేది మనందరికీ తెలుసు. అది
ప్రజలు విరివిగా ఉపయోగించాలని, ఏ విధంగా అయితే డయల్ 100కు మనం ఆపద వస్తే ఎట్లా చేస్తామో, డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, పర్టికులర్గా డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఈ రెండు నెంబర్లు మరొకసారి చెప్తున్నా, 8712671111, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ 14446. ఈ సంబంధించిన నెంబర్లు కూడా I'm drug సోల్జర్గా మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటూ, లాస్ట్ అండ్ లీస్ట్ ప్రోగ్రామ్ ఇప్పుడు మనం అందరం కూడా
ఉంటుందని తెలుస్తున్నాము. మేము పెట్రోలింగ్ పెంచుతున్నాము. మేము అదే కదా పిల్లలతోటి కూడా ఈ మధ్యలో ఒక ప్రోగ్రాం పెట్టి, ఇక్కడ ఉన్న పిల్లలతో కూడా ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళకు ఒక అవేర్నెస్ కల్పిస్తాము. అవేర్నెస్ దానివల్ల నష్టాలు ఏందో పిల్లలు తెలియాలి. తెలియకుంటే వాళ్ళు ఏమవుతారంటుంటే వాళ్ళు దానికి అడిక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ ఎక్కడెక్కడ ఈ విలేజ్లు ఉన్నాయో మా నోటీస్కి వచ్చి ఆ ఏరియాలో మేము ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామని ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాం. కొన్నా కానీ సేవించినా కానీ ఇది చట్టరీత్యా నేరము. దీని మీద మేము ఎట్టి పరిస్థితుల్లో మనకు ఒకవేళ డ్రగ్స్ అంటే పట్టుకత్తే, పెద్ద మొత్తంలో పట్టుకత్తే మేము పీడీ యాక్ట్ కూడా పెట్టి అతను కంప్లీట్ జైలుకు పంపించడం జరుగుతుంది. ఈ మధ్యన మేము ఆత్మకు దామెర్ల రిలీజ్ మేము సీజ్ చేయడం జరిగింది. 92 కిలోల గాంజాయిని మేము సీజ్ చేయడం జరిగింది. అందుకేంటంటే మేము దీన్ని అంతా ప్రజల సహకారంతో మేము దీన్ని నిర్మూలిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.